హాయ్ అండి, welcome back to Sukanya's kitchen. అందరు బాగున్నారా అండి? ఈరోజు నేను నైజీ Nigeria కి వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుందండి. అది అబైకోట అని అక్కడికి వచ్చామండి వీసా ప్రాసెస్ మీద. అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఒక హోటల్ ఉందండి. హోటల్లో చూడండి ఎలా కసావా రోట్లో వేసి ఎలా దంచుతున్నారో చూడండి. వేడివేడిగా ఉన్న దాన్ని ఉడకబెట్టి బాయిల్ చేస్తారు కదండి. ఆ కసావాని బాయిల్ చేసిన దాన్ని వీళ్ళు ఆ దుంపలు దుంపలుగా ఉంటాయి, వాటిని ఉడకబెట్టి బాయిల్ చేస్తారు. దాన్ని రోట్లో వేసి చూడండి ఎలా దంచుతున్నారో.
What material అది? What ingredient?
Video తీస్తున్నాను కదండి, ఆ అమ్మాయి సిగ్గుపడుతుంది చెప్పటానికి.
Okay.
ఆ బ్యాక్ సైడ్ ఆమె అవి ఉడకబెడుతున్నారు చూడండి ఎలా వంట చేస్తున్నారో చూడండి. చాలా మెత్తగా దంచి తీస్తున్నారనమాట, మెత్తగా చూడండి మనకి అది ముద్దలాగా వచ్చేటట్లుగా అనమాట.
అయిపోయింది, తీసేస్తున్నారు.
రౌండ్ బాల్స్ లాగా చేస్తారనమాట వాటిని. చూడండి అక్కడ తింటాకి అక్కడ తింటున్నారు, సర్వ్ చేస్తున్నారు చూడండి వాళ్ళకి.
బాల్స్.
అక్కడ చూడండి అదండి కసావా ఎలా బాయిల్ చేస్తున్నారో. బొగ్గుల మీద పెట్టి బాయిల్ చేస్తున్నారండి. అంటే ఎక్కువసేపు బాయిల్ చేయాలి కదండి, వాళ్ళు బొగ్గులు ఎక్కువ యూజ్ చేస్తారనమాట. చూడండి బొగ్గుల మీద పెట్టి చేస్తున్నారు. ఆ పక్కనేమో కర్రీ చేస్తుందండి ఒక మా అమ్మ. ఒక ఇక్కడ చూడండి చాలామంది ఇక్కడ మన తింటాకు వచ్చారండి చాలామంది దాన్ని కసావాని.
వావ్!
చూడండి ఎంత ఫాస్ట్గా దంచుతున్నారో ఇద్దరు పోటీ పడి. చాలా టైం చాలాసార్లు వేసి దంచుతున్నారండి, కొన్ని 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 వేసి.
ఎంత కష్టపడి చేస్తున్నారు చూడు.
చూడండి అక్కడ అందరు కూడా తింటాకు వచ్చారండి. మన లంచ్ కనుక ఎలా తింటామో వాళ్ళు చూడండి వాళ్ళేనమాట దంచేది.
హాయ్.
వాళ్ళిద్దరూ పోటీ పడి దంచుతున్నారండి.
Video video.
అసలు డైలీ రొటీన్ అనుకుంటండి, ఇలా చేసుకొని అమ్ముతారనుకుంటా.
చూడండి ఎంత కష్టపడి చేస్తున్నారు వాళ్ళు.
హోటల్ వాళ్ళదండి అది. చూడండి ఎంత పోటీ పడి దంచుతున్నారు. చాలా సాఫ్ట్గా చేసి అప్పుడు దాన్ని ఆ దుంపల్ని అంత మెత్తగా సాఫ్ట్గా చేశారండి ఆ రోట్లో వేసి దంచి అలా వచ్చిందనమాట దంచి.
ఇది చాలా సాఫ్ట్‌గా అయ్యేదాకా ఇలా దంచుతున్నారు చూడండి. సాఫ్ట్‌గా అయ్యేది.
చూడండి fufu అంటారండి దాన్ని.
మన రోకళ్ళలాగా ఉన్నాయి అవి.
దంచడం చాలా కష్టమండి. చాలా కొన్ని కొన్ని దుంపలు వేసి అలా దంచుతున్నారు చూడండి.
అలా తయారు చేసిన దాన్నే fufu అంటారండి. చూసారండి, మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని మధ్యాహ్నం టైం కదా, లంచ్ టైము తింటున్నారండి వాళ్ళందరూ. చూడండి, మా డ్రైవర్ అక్కడ గుండులా కనపడుతుంది చూసారా, అతని డ్రైవర్.
ఇదిగోండి, ఆకుతో ప- కప్పేశారనమాట అది ఫుడ్ చూసారా?
చూడండి, ఆకులు ఆకుల్లో పెట్టి పార్సల్ చేస్తారనమాట. ఆ బౌల్స్లో పెట్టి ఇస్తారు. బాగుందా వీడియో?
చూడండి ఎలా పెడుతున్నారు.
క్యాట్ ఫిష్ తింటారండి ఎక్కువ నైజీరియన్స్. అది క్యాట్ ఫిష్ అండి.
వద్దులే, ఓపెన్ క్యాట్ ఫిష్.
దాన్ని వీళ్ళు కుక్ చేసి పెడతారండి, దాంట్లో ఫుఫులో తింటారు.
బో నీసు వాసన.
వాళ్ళంతా అక్కడ తింటాకే వచ్చారండి మధ్యాహ్నం పూట లంచ్ టైము. అదిగోండి అక్కడ ఇద్దరు పిల్లలు ట్విన్స్ అండి. వాళ్ళు ఫోటో దిగుతామని అడిగితే మేము ఇద్దరు దిగామండి, ఫోటో దిగాము.
ఉండండి.
అదిగోండి బ్యాక్ సైడ్ వంట చేస్తున్నారు చూడండి.
What is this? What is this?
ఆ యామ్ చూడండి ఎలా ఉడకబెడుతున్నారు బొగ్గుల మీద.
Yam.
బొగ్గులతో ఎక్కువ చేస్తారండి వీళ్ళు, ఎక్కువ వంటలన్నీ కూడా బొగ్గుల మీదే చేస్తారు.
Wow, super. చూడండి వామ్ యామ్ ఎలా ఉందో.
చూడండి ఎలా బాయిల్ అవుతుందో. అవే వేసి దంచుతున్నారండి ఆ రోట్లో. అదిగోండి Tomato.
What is this? Yeah! వామ.
Thank you. You are welcome.
Thank you.
God bless you. Thank you.
Thank you, thank you. చూడండి, what curry? What ingredient? ఎగ్గా? This this eggusis eggusis.
నేను ఎగ్ బుర్జీ అనుకున్నానండి, ఎగ్ అని అడుగుతున్నాను.
ఓ
అదొక సీడ్ అండి, ఎగ్ సీడ్ అనేది నైజీరియన్స్ ఎక్కువగా యూజ్ చేసేదండి అది.
ఆహా! చూడండి. ఆ!
దాంట్లో వేసుకొని తింటారండి.
Very good. ఇది talk sauce sauce tomato sauce.
ఆ బకెట్లో ఉన్నదంతా కూడా మన టమాటో సాస్ లాగా, ఆనియన్ టమాటో మిర్చి కలిపింది ఉంటుందండి అది సాస్ లాగా.
ఒక్క నిమిషం.
చూడండి
ఒక్క నిమిషం. అదేంటో
చూడండి ఎంత బాగా చేస్తుందో తను.
ఆ! Yeah! This this this
ఆ సైడ్ కనపడేదేమో కవ్వు స్కిన్ అండి. చూడండి బాయిల్ చేసింది అనమాట, కవ్వు స్కిన్ అనమాట.
cow skin.
దాన్ని ఫ్రై చేసి పెడతారండి, దాంట్లో తింటారు వాళ్ళు ఫ్రై చేసి, ఆయిల్లో ఫ్రై చేస్తారు.
Okay. Very టేస్టా? ఓకే. చూడండి ఎంత బాగా ఏస్తుందో. Good. Good. Thank you. ఆ!
వాళ్ళిద్దరు. <laughs>
అయిపోయింది.
హెల్దీ హెల్దీ బా.
చూసారండి, అతను మా డ్రైవర్ అండి. చిన్న బాబు చూడండి అక్కడ, వాళ్ళ బాబు అనుకుంటా. చూడండి అక్కడ అన్ని కార్లు పెట్టున్నాయి అన్నమాట. ఆఫ్టర్నూన్ టైం కదండి, మనం ఎలాగా మధ్యాహ్నం కూడా భోజనం చేస్తామో వీళ్ళు కూడా ఆ టైంలో లంచ్ టైం కదా, అందరు కూడా అక్కడికి వచ్చారు చూడండి, వాళ్ళు తింటున్నారనమాట. fufu చూడండి వేడి వేడిది ఎలాగ దంచి రెడీ చేస్తున్నారు ఆ టైంలో. చూడండి ఎంత కాలిపోతుంది, అది రోట్లో వేసి దంచుతున్నారు. ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయి అమ్మాయి కలిసి ఇద్దరు కలిసి దంచుతున్నారండి ఆ రోట్లో వేసి మెత్తగా. వాళ్ళందరూ కూడా చూడండి,
This this material.
అవేనండి యామంటే. చూసారు కదండి, వాటిని చెక్కు తీసి చేస్తారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.